నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. చిత్తూరు జిల్లా కుప్పం కొత్తపేటలో అంబేద్కర్ వాలీబాల్ టోర్నమెంట్ ప్రారంభించిన ఏపీఎస్ఆర్టీసీ వైస్ చైర్మన్ మునిరత్నం. చిత్తూరు జిల్లా కుప్పం మున్సిపాలిటీ పరిధిలోని కొత్తపేటలో న్యూపేట్ వాలీబాల్ క్లబ్ ఆధ్వర్యంలో అంబేద్కర్ వాలీబాల్ టోర్నమెంట్ ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఏపీఎస్ఆర్టీసీ వైస్ చైర్మన్ మునిరత్నం, టీటీడీ board సభ్యులు శాంతారాం, గోపీనాథ్, మున్సిపాలిటీ కమిషనర్ శ్రీనివాసరావు, కొత్తపేట ఇన్ఛార్జ్ అప్పు మంజునాథ్ పాల్గొని లాంఛనంగా టోర్నమెంట్ ప్రారంభించారు. విజేతలకు నగదు బహుమతులతో పాటు అందజేస్తాం నగదుతో పాటుగా అందజేస్తామని నిర్వాహకులు తెలిపారు. కార్యక్రమంలో వాలీబాల్ ఆటగాళ్లు, టీడీపీ నాయకులు హరినాథ్ గౌడ్, కృష్ణ, మంజునాథ్ తదితరులు పాల్గొన్నారు.
సాధారణ సన్మాన కార్యక్రమం. చప్పట్లు. డైరెక్టర్ గారు శ్రీ గౌరవ శాంతారాం గారిని ఆహ్వానిస్తున్నాం, గౌరవప్రదంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా చైర్మన్, ఆ, మున్సిపాలిటీ కమిషనర్ గారు ఉయ్యాల శ్రీనివాస గారిని వేదిక దగ్గరికి రా ఆహ్వానిస్తున్నాం. న్యూపేట్ వాలీబాల్ క్లబ్ టోర్నమెంటు ప్రారంభోత్సవానికి విచ్చేసిన వంటి మన రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ ఉపాధ్యక్షులు గౌరవనీయులు శ్రీ మునిరత్న కమిషనర్ గారు ఉయ్యాల శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా.
యూత్ గురించి ఎంత ఆలోచిస్తున్నారు ఆలోచిస్తున్నారనే విషయాన్ని మనం ఆ పెద్ద ఆయనకి మనం అందరూ మన యూత్ తరపున, కుప్పం నియోజకవర్గంలోని యూత్ తరపున thanks చెప్పాలని కోరుకుంటూ, మరియు ఈరోజు ఆటలు, నిజంగా ఆటలు అనే దానికి ఉండడానికి ఆటలు కూడా మనకు అవసరం. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి మా సుజీ గారికి, మా అప్పు గారికి, మా రాజేష్ గారికి thanks చెప్పుకుంటూ, అదే కాకుండా మా మునియప్ప గారికి thanks చెప్పుకుంటూ, భక్తి మీ ఆటలతో పాటు భక్తి కూడా ఉండాలి. భక్తి ఉంటేనే మన సమాజంలో గౌరవంగా ఉంటాం, మంచి బుద్ధులు వస్తుంది, మంచి ఆలోచన విధానం వస్తుంది. దానికే దేవుడికి ప్రతిసారి మనము తెల్లవారు లేచినప్పుడు దేవుడు మొక్కుని బయట రావాలని పెద్దోళ్ళు చెప్తుంటారు. ఆ భక్తి కూడా మన వాళ్ళు అలవాటు చేసుకోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.
యొక్క అభినందనలు. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే పిఎస్ఎం సార్కి, మాకు గౌరవ ఎమ్మెల్సీ సార్ కంచర్ల శ్రీకాంత్ గారికి, శాంతారాం గారికి, గోపి గారికి, అందరికి మా పని ఏమర్థమైందంటే ఇక్కడ చూసిన తర్వాత క్రీడలతో పాటుగా ముఖ్యంగా ఈ క్రీడలు నిర్వహిస్తున్న పిల్లలందరికీ కూడా శిరస్సు వంచి ఆదాభ వందనాలతో అభినందనలు. ఎందుకంటే it's a good, ఎప్పుడైనా క్రీడ అంటే అది యాక్టివ్, అది అసలు అది ఎప్పుడూ అప్రిషియేట్ చేయవలసిందే. కానీ ఇంతమంది యూత్ చేసిన తర్వాత మాకు అనిపించేది అంటే వీళ్ళందరికీ ఎంప్లాయ్మెంట్ ఎలా ఇవ్వాలా. నాకు ఇక్కడికి వచ్చి కూర్చున్న తర్వాత చాలా బాధేసింది. నేను అడిగాను పక్కన మన గోపి గారిని, వీళ్ళందరూ ఎక్కడ ఉద్యోగాలు చేసుకుంటున్నారా? లేదు సార్ అని. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు మీకోసం ఎన్నో ఫ్యాక్టరీలు తీసుకొస్తున్నారమ్మా. ఒక్క వ్యక్తి కూడా కొత్తపేటలో యూత్ ఒక్కరు కూడా ఖాళీగా ఉండకూడదు. అది పదివేల, ఇరవై వేల, ముప్పై వేల పోయి ఉద్యోగాలు చేసుకోండా చేసుకుంటున్నారని భావిస్తున్నాను. ఏదో ఒక ఎంప్లాయ్మెంట్ ఉండవచ్చు, మీరు చేసుకుని ఉండవచ్చు, అది అనార్గనైజ్డ్ ఉండి ఉండవచ్చు. దాన్ని గౌరవ పిఎస్ఎం సార్ ఈ ఏరియాలో ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఇంతమంది యూత్ ఉన్నారనేది నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత కానీ తెలియలేదు. ఒక పక్క సంతోషం, మిమ్మల్ని అందరిని చూడటం, వీళ్ళందరికీ ఎంప్లాయ్మెంట్ ఉందా లేదా సర్వే చేసి రేపు వచ్చే ఫ్యాక్టరీలో ప్రయారిటైజ్ చేసి మీ అందరికీ ట్రైనింగ్ ఇచ్చి, ఏది చదువుతో నిమిత్తంలే, టెన్త్ ఫెయిల్ అయినాడా, టెన్త్ పాస్ అయినాడా, బీటెక్ చేసినాడా, బీటెక్ చేయలేదా, ఇవంతా సంబంధం లేకుండా ఏదో ఒక హ్యాండ్ హోల్డింగ్ ట్రైనింగ్ ఇచ్చి ఈ క్రీడలతో పాటుగా క్రీడలను ఎటు ఎంకరేజ్ చేస్తామో మీకు అద్భుతమైన స్టేడియం మీ మీకు మీ యొక్క కాలనీకి పక్కనే వస్తుంది. ఇప్పుడు ఇరవై రెండు రూపాయలు చప్పట్లు కొట్టాలి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, పెద్దలు, పూజ్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, మన శాసనసభ్యులు, మన ఎమ్మెల్సీ సారు, మన పిఎస్ఎం సారు, వీళ్ళందరి కృషితో అద్భుతమైన ప్రగతి రాబోయే జూలై ఇక్కడ ఈ ఈ సమయం నాటికి, ఆగస్ట్ నాటికి ఈ ఊరు వేరే లెవెల్. మీరు ఇక్కడ ఇటు నెట్లు కట్టుకుని ఆడే పరిస్థితి, చక్కగా ఆత్మగౌరవంతో పోయి అక్కడ ఆడుకోండి, నేరుగా పోవచ్చు, ఫీజులు గీజులు ఏమి లేవు, ఫ్రీగా పిల్లలందరూ బిడ్డలందరూ కూడా మంచి యాక్టివ్. పిల్లలు ఇక్కడ చూస్తే ఒక్కరికి కూడా ఒబిసిటీ లేదు, ఎంత మంచి యాక్టివ్ ఉన్నారు మీరు, ఒబిసిటీ లేదు పిల్లలకి అందరికి కూడా, చాలా బాగా ఆడుకుంటున్నారు. అంటే మీరు ఆడుతున్నారు, ఆటలు ఉన్నారు. ఆటలతో పాటుగా నా బా నేను చెప్పేది జాగ్రత్తగా అర్థం చేసుకోండి అన్న, మీకోసమే.
పిఎస్ మునిరత్నం సార్ గారు, కుప్పం నియోజకవర్గ ఇన్ఛార్జు మరి ఏపీఎస్ఆర్టీసీ వైస్ చైర్మన్, అదేవిధంగా కమిషనర్ గారికి, టీటీడీ బోర్డు మెంబర్ మా మిత్రులు శాంతారాం గారు, సోదరుడు మంజునాథ్ గారు, అదేవిధంగా మన మహి గారికి, కృష్ణ గారికి, అప్పు గారికి, సుజీ గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి సోదరులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలుపుతూ, ముఖ్యంగా ఈరోజు క్రీడలు అనేది చాలా ముఖ్యం ప్రతి ఒక్కరికి.
ఎందుకంటే నేను క్రీడల్లో ట్రైనింగ్ పొందిండేవాడు. డ్రిల్ మాస్టర్ ట్రైనింగ్ కంప్లీట్ చేసుకొని ఉద్యోగం కోసం పోతే అప్పుడు ఎనభై ఐదో సంవత్సరం నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో ఎన్టీ రామారావు గారు డ్రిల్ మాస్టర్స్ జాబ్ సీలేదు అప్పుడు, నెక్స్ట్ చూస్తామనేసి. సరే నేను వచ్చి ఇక్కడ తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యి అప్పటి నుంచి అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు మీ ముందర నిలబడి ఉన్నాను. కానీ క్రీడలు అనేది చాలా ఎప్పుడు కానీ ముఖ్యం. నేను కే కేజీఎఫ్లో చదివింది డిగ్రీ. అక్కడ వచ్చింది నేను జావలిన్ త్రోలో నేను స్టేట్ సెలెక్ట్ అయినాను. స్టేట్ సెలెక్ట్ అయినప్పుడు మాకు మార్నింగ్ గ్రౌండ్కి తీసుకెళ్ళి కోడిగుడ్లు ఇవి పాలు ఇచ్చి మాకు ట్రైనింగ్ ఇచ్చేవాళ్ళు. ఆ ట్రైనింగ్లో నేను బెంగళూరు కంఠీరవ స్టేడియంలో పోయి పాల్గొనడం జరిగింది. అక్కడ నైజీరియా వాళ్ళు వీళ్ళు చాలా భయంకరంగా మంచి స్పోర్ట్స్ మ్యాన్స్ మధ్యలో ఆడి రావడం జరిగింది. కాబట్టి మీకు దానివల్ల కూడా జాబ్ వచ్చే అవకాశాలు ఉంటుంది. స్పోర్ట్స్ కోటా అనేది ఒకటి ఉంది, మీకు ఉద్యోగాలు వచ్చేదానికి కూడా అవకాశం ఉంటుంది. వాలీబాలే కాదు, ఏ రంగంలో అయినా కూడా, ఏ ఆటలో అయినా కూడా క్రికెట్ ఉంది, బ్యాడ్మింటన్ ఉంది. అదేవిధంగా మీరు ఏ ఆట అయినా కూడా ఆడి మీరు మంచి అథ్లెట్స్, అంటే రన్నింగ్ రస్ కానీ, డిస్కస్ త్రో కానీ, జావలిన్ త్రో కానీ, అదేవిధంగా hundred metres, two hundred metres, ఈ విధంగా ఎన్నో దాంతో అయినా మీరు రాణించండి. కానీ మార్నింగ్ తెల్లవారితో లేవడం మాత్రం అలవాటు చేసుకోండి. తెల్లవారి ఐదు గంటలకు ఎవరు లేచి బాగా మనం గ్రౌండ్కి వెళ్ళి బాగా మంచి ఫిజిక్ డెవలప్ చేస్తామో అది బాగా మీ యొక్క మైండ్ కూడా బాగా పనిచేస్తుంది, అన్ని విధాలుగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క టోర్నమెంట్ని అరేంజ్ చేసినట్టు మీ అందరికీ కూడా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ, కొత్తపేట అనేది ఓ సమయంలో ఏదో ఒక విధంగా ఉండేది, కానీ ఈరోజు చూస్తూ ఉంటే మంచి యువకులు బాగా తయారై బాగా చదువుకొని రాబోయే కాలంలో కొత్తపేటే మన రోల్ మోడల్గా కుప్పం నియోజకవర్గానికి రావాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు.
కొత్తపేట అంటే మాకు ఎప్పుడు చాలా చాలా మాకు గౌరవం, ప్రాధాన్యత ఉంటుంది. ఎందుకు తెలుసా? తెలుగుదేశం పార్టీకి బ్రహ్మాండంగా ఓట్లేసేటువంటి ప్రాంతం ఏ ఎన్నికల్లో అయినా కొత్తపేటనే హయ్యెస్ట్గా వేస్తున్నారు. ఇక్కడంతా ఎక్కువ మంది బడుగు బలహీన వర్గాలు, పేదవాళ్ళు, కష్టజీవులుగా ఉన్న వ్యక్తులు ఉన్నటువంటి ఈ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు పైన నమ్ముకున్నటువంటి ఈ వీళ్లకు మొదటి స్థానం ఇవాళ మున్సిపాలిటీలు అనేది పదే పదే మేము అనుకుంటున్నాం. ఈరోజు మనకు మంచి అవకాశాలు వచ్చినాయి.
గౌరవ మున్సిపల్ కమిషనర్ గారు ఒక అద్భుతమైన వ్యక్తి. ఒక ఒక అధికారి అనుకుంటే ఏ మార్పు తీసుకురాగలరు సమాజంలో అనే దానికి ఉదాహరణే మన కమిషనర్ గారు. చెత్తా చెదారంతో నిండిపోయి దీన్ని చాలా అవమానకరంగా, చాలా కేవలంగా మాట్లాడుకున్నటువంటి కుప్పం మున్సిపాలిటీ ఏరియా ఈరోజు చాలా శుభ్రంగా ఉన్నటువంటి ప్రాంతంగా ప్రతి ఒక్కరూ మెచ్చుకుంటున్నారంటే ఒక అధికారి. గతంలో కూడా ఇదే స్థాయిలో అధికారులు ఉన్నారు, కానీ వాళ్లకు వీళ్ళకి తేడా ఏమనేది ఈరోజు కనబడతా ఉంది. గతంలో కూడా ముఖ్యమంత్రులు ఉన్నారు, కానీ చంద్రబాబు నాయుడుకు వాళ్ళకి తేడా ఏమనేది ఈరోజు కనబడతా ఉంది. అంటే మనిషిలో అమోఘమైన శక్తి ఉంది, దాన్ని బయటకు తీసి దాన్ని ఉపయోగించుకున్నప్పుడు అది సమాజానికి మనకు బాగా ఉపయోగపడుతుందని చెప్పి తెలియజేస్తూ, వేదిక మీద ఇతర పెద్దలందరూ ఉన్నారు, అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, అంటే ఈరోజు ఇంతమంది యూత్ చాలా చాలా బాగా గమనించారు మీరు. ఎవరు కూడా ఒబేసిటీ లేదంటే మీరంతా ప్లేయర్స్గా వచ్చారు కాబట్టి మీరు ఫిట్నెస్ అనేది బాగుంటుంది. కాకపోతే ఈరోజు ఈ స్పోర్ట్స్ గేమ్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. చాలామంది తల్లిదండ్రులు అనుకునేది చదువుకో ఆడుకుంటే వాళ్ళకు టైం వేస్ట్, వాళ్ళకి మార్కులు రాదని. కానీ ఎవరు బాగా క్రీడలు గేమ్స్ స్పోర్ట్స్లో ఉంటారో వాళ్ళ బ్రెయిన్ చాలా చురుగ్గా పనిచేస్తుంది, వాళ్ళ చదువులో కూడా చాలా యాక్టివ్గా ఉంటారు. ఏ పని చేసినా కానీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో ఆత్మవిశ్వాసంతో చేయగలరు. కాబట్టి ఈ గేమ్స్ని చాలా బాగా మనం ప్రోత్సహించాలి. కుప్పం నియోజకవర్గంలో ఈ స్టేడియం అనేది ఎక్కడా లేని విధంగా ఈ స్టేడియం మనం తీసుకొస్తున్నాం. పక్కనే కృష్ణగిరి అనేక సార్లు పోయాం. కృష్ణగిరి స్టేడియం చాలా అద్భుతంగా ఉంది. అద్భుతం అంటే వసతుల ప్రకారంగా కూడా ఉంది, కానీ అంతకంటే మించి దాన్ని ఉపయోగించుకునే విధానం ఎక్కడా చూడలేదు నేను. మా షాప్ చైర్మన్లు ఇద్దరు కానీ, చీఫ్ సెక్రటరీగా ఉన్న ఎల్వి సుబ్రహ్మణ్యం కూడా తీసుకెళ్ళాను, ఎమ్మెల్సీ గారు, మేమందరూ కూడా చాలాసార్లు చూసాం. కనీసం అంటే వెయ్యి మంది అక్కడ కృష్ణగిరి స్టేడియంలో ప్రతిరోజు దాన్ని వాడుకుంటున్నారు. కాబట్టి మనం కుప్పంలో వచ్చే స్టేడియం దానికంటే మించిన స్థాయి స్టేడియం వస్తుంది. మీరందరూ బాగా యూజ్ చేసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ స్పోర్ట్స్ హాస్టల్ కూడా పెడుతున్నాం. ఈ మన స్టేడియంలో ఎవరైతే బెస్ట్ క్రీడాకారులు, స్పోర్ట్స్ మెన్ ఉన్నారో వాళ్ళకి సంబంధించిన హాస్టల్ అక్కడే ఉండి వాళ్ళు గేమ్స్ అన్నీ కూడా ప్రాక్టీస్ చేసుకుంటూ, వాళ్ళు ఏ కోర్సులో చదువుతున్నారో స్టడీస్ కూడా చదువుకుంటూ రోజు ఎక్కువగా వాళ్ళకు కోచింగు, ట్రైనింగ్ ఇచ్చి బెస్ట్ అథ్లెట్స్గా, స్పోర్ట్స్ మ్యాన్గా గేమ్స్లో చేసే విధంగా చేస్తాం. కాబట్టి ఇది ఒక అద్భుతమైనటువంటి విషయం మన ముందు వస్తుందని చెప్పి తెలియజేస్తూ, మీరు చిన్న చిన్నగా అడగాల్సిన పనులే. చాలామంది ఇప్పటికే వస్తారు, మాకు అక్కడ సిమెంట్ రోడ్డు కావాలి, డ్రైనేజ్ కావాలని. ఇది మొత్తం హోల్సేల్గా ఒక సిక్స్ మంత్స్లో టోటల్ మున్సిపాలిటీ మీరు అడగకపోయినా కూడా ప్రతి ఒక్కటి కూడా కంప్లీట్గా మనం ఇది కంప్లీట్ చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ, ఇటువంటి గేమ్స్ అన్నీ కూడా మీ స్ఫూర్తితో మిగిలిన ప్రాంతాల్లో కూడా పెడతాం. అదేవిధంగా ప్రతి ఒక్క మండల్ హెడ్ క్వార్టర్స్లో కూడా స్టేడియంస్ కూడా కట్టమని చెప్పి సార్ చెప్పారు. కనీసం పది పది ఎకరాల్లో అన్ని మండల హెడ్ క్వార్టర్స్లో కూడా ఈ స్పోర్ట్స్ స్టేడియంస్ కూడా కడతాం. కాబట్టి స్పోర్ట్స్ అండ్ గేమ్స్, ముఖ్యంగా ఎంప్లాయ్మెంట్ గురించి చాలా బాగా చెప్పారు. మొన్న వచ్చినటువంటి జాబ్ మేళ ఎవరిని అటెండ్ అయినారా? మీకు ఉన్నవాళ్ళు మనం కదా
ఆల్మోస్ట్ ఆల్ అటెండ్ అయినా ఇక్కడ రాలేదు సార్, ఫ్రీగా ఉండాలి సార్ వీళ్ళు.
తో పాటు మీ జాబ్స్ కూడా చూసుకోవాలి, అవి కూడా ముందుకు పోవాలని చెప్పి తెలియజేస్తూ చాలా చక్కగా ఆర్గనైజ్ చేశారు. మన సుజీ ఒక మంచి ఉత్సాహవంతమైనటువంటి యువకుడు, అన్నింటిలో కూడా చాలా చురుగ్గా ఉంటాడు, ఆయన అభినందిస్తూ, అదేవిధంగా మా ఈ పేటకు లీడర్గా ఉన్నటువంటి మా అప్పు యూనిట్ ఇన్ఛార్జ్ కానీ ఇంకా కొంతమంది మిత్రులు ఇక్కడ రావాలి, రాజ్ కుమార్, అదేవిధంగా డాక్టర్ వెంకటేష్ కానీ, అట్లా అట్లా ఇబ్బందులు లేకుండా కూడా మనం ముందుకు తీసుకుపోతాం. మీరు న్యూపేట వాలీ క్లబ్ లీగ్ ఎన్విఎల్ ఎన్విసినా N V C Newpet volleyball club.
N V C sir, volleyball club.
So ఇట్లాంటి క్లబ్స్ కూడా మీరు ప్రమోట్ చేయాలి, దాని ఇంకా ఏ విధంగా అభివృద్ధి చేయాలో దాన్ని కూడా చేస్తామని తెలియజేస్తూ అందరికీ ఆల్ the best. ఇప్పుడు తమిళనాడు నుంచి కూడా టీమ్స్ వస్తున్నారు, కర్ణాటక కూడా వస్తున్నారా?
వస్తున్నారు సార్.
వస్తున్నారు. ఇది మంచి ఈవెంట్గా బాగా చేయాలి, ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేయాలి. నా రిక్వెస్ట్ ఏంటంటే దీనివల్ల ఎటువంటి చిన్న పొరపాటు కూడా జరగకుండా పెద్దలు మీరందరూ బాధ్యత తీసుకొని ఇక్కడికి వస్తే అన్నీ సేఫ్గా ఉంటాం, బాగుంటాం అనేటువంటి ఫీలింగ్ కల్పిస్తేనే రేపు ఇక్కడ ప్రోగ్రామ్స్ కంటిన్యూ అవుతుందని తెలియజేస్తూ అందరికీ నమస్కారం. Thank you.